ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. ఓం గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, అలాగనే జ్యోతిష్య అభిమానులకు, పుష్కరస్థాన ప్రియులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఈ యొక్క నర్మదా నదిలో ప్రవహించేటువంటి నదిలో నదికి ఈ సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి కనుక మనమందరం కూడా పుష్కర స్నానాన్ని ఆచరింప చేసుకుందాం. దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుదాం. ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పొందుదాం. గతించినటువంటి పెద్దవారందరికీ అక్కడ పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకొని వారి ఆత్మను తృప్తిపరచుకొని, వారు ఎప్పుడైతే గతించిన వారు ఆత్మ ఎప్పుడైతే తృప్తి చెందుతుందో మనందరికీ శ్రీరామ రక్ష కనుక వారి ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం. ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రవి మరియు శుక్ర సంచార స్థితి, ఏడాది తర్వాత గురు భగవానుడు సంచారము చేయడం, పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు వృషభ రాశిలో సంచారము చేయడం, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో కుజుడు, బుధుడు, రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. mithuna rasi వారు చైత్రమాస అమావాస్య సందర్భంగా అసితాంగ కాళభైరవ స్వామికి ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడవ పాదం, నాలుగవ పాదం, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదం కలిపితే mithuna rasi. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు అన్నట్లయితే వే, ఓ, కా, కి, కు, ఖం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారి mithuna rasi జాతకులే. mithuna rasi యొక్క అధిపతి బుధుడు. వీరికి అర్ధాష్టమ కేతువు, భాగ్యస్థానంలో శని భగవానుడు సుక్షేత్ర సంచార స్థితి, రాజ్యస్థానంలో కుజుడు, బుధుడు, రాహు సంచార స్థితి, లాభస్థానంలో రవి శుక్ర సంచార స్థితి, వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారము చేయడం. పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు mithuna rasi వారికి వ్యయంలో సంచారము చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారంలో కష్టపడి పని చేయాలి అనేటువంటి వారు ఎవరయ్యా అంటే mithuna rasi జాతకులు. కాకపోతే వీరు ఒకరి దగ్గర జాబ్ చేసేటువంటి మెంటాలిటీ ఉండదు. స్వయం పరిపాలన, స్వయం వృత్తులు, ఉద్యోగ వ్యాపారస్తులు. వీరు ఉద్యోగం చేయడం కాదు, ఉద్యోగాలు క్రియేట్ చేయాలి అనేటువంటి లక్షణాలు వీళ్ళకు అధికంగా ఉంటాయి. అలాగా పూల వ్యాపారాలు, పండ్ల వ్యాపారాలు చేసేటువంటి వారందరూ కూడా, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేటువంటి వారు, అలాగా స్వయం వృత్తుల వారందరికీ కూడా కొద్దిపాటి ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ఆధ్యాత్మిక చింతనగా కలిగి ఉన్నట్లయితే మీకు యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. కాకపోతే మీరు ఏకాగ్రతగా ఉండండి. మీ మనస్సు ఏది అయితే చెప్తుందో అది వినే ప్రయత్నమే చేయండి. ఎదురింటి వాళ్ళ కోసమో, పక్కింటి వాళ్ళ కోసమో, వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అని మీరు ఎప్పుడు అనుకోవడం మొదలు పెడతారా, మీ యొక్క స్థాయిని మీరే దిగదార్చుకుంటూ ఖర్చులు పెరుగుతూ ఆదాయం తగ్గిపోయే పరిస్థితి అలా ఉంటుంది. కనుక ధర్మం, న్యాయం మంచిది, నాకు ఉపయోగపడుతుంది, గ్రామానికి ఉపయోగపడుతుంది, దేశానికి ఉపయోగపడుతుంది అనేటువంటిది మంచి నిర్ణయం అనిపించినప్పుడు మీ పని మీరు చేసుకుంటూ వెళ్తుండండి. అంచెలంచెలుగా అద్భుతమైన విజయానికి మీరు కేంద్ర బిందువు అవడం. ఒక మహావృక్షం కింద ఒక చెట్టు ఉందనుకోండి, మీరు చెట్టు లాంటి వారు, ఫలాలు వస్తాయి, పుష్పాలు వస్తాయి, కోసుకునేవారు వస్తారు, తినేవారు వస్తారు. అదే మీరు ఒక చోటికెళ్ళి ఇలా చేయలేరు. కనుక మీరు మీ మనసు చెప్పినట్టుగా మీరు ఈ మాసంలో వినగలిగినట్లయితే అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది. అలాగనే స్వయం వృత్తుల వాళ్ళు, సేవారంగాలు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, నీటి వ్యాపారాలు చేసే వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.